గణపతి నవరాత్రులు ప్రారంభమండి. అనగా ఏడో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారము నుండి గణపతి నవరాత్రులు ప్రారంభమవ్వబోతున్నాయి. అయితే ఈ యొక్క నవరాత్రులలో మనము పాటించవలసిన నియమాలు ఏంటి, అదే విధంగా ఒక మంత్రము చెప్తాను. ఆ యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దగ్గర ఉదయాన్నే లేచి చదువుకోండి, జపించండి, విశేషంగా ఫలితాలు పొందుతారు. మరి ఏం చెయ్యాలి చూడండి, అందరూ కూడా పాటించవలసిన నియమాలు ఏంటి అని అంటే మాంసాహారం ముట్టుకోకూడదు. ఒక్కసారి ముట్టుకుంటే గణపతి మండపంలోకి రాకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. మీరు తలస్నానమైనా చేయండి, ఏమైనా చేయండి, అది పనికి రాదు. అదే విధంగా మద్యపానము, ధూమపానము ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అదే విధంగా చూడండి, చాలా మంది కూడా అడుగుతారు ఏంటి అని అంటే పూజా విధానం ఏంటి అయ్యగారు. మొదటి రోజు చాలా మందికి కూడా బ్రాహ్మణులు దొరకరు. ఆ సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే నా యూట్యూబ్ ఛానల్లో గజానంద స్వామి ఆస్ట్రాలజర్ అనేటటువంటి ఛానల్లో గణపతి పూజా విధానం అంతా కూడా మంత్రాలతో సహా అప్లోడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి పూజా విధానం అంతా కూడా చూసి చేసుకోండి. అదే విధంగా నేను మంత్రం చెప్తా అని చెప్పాను కదా, ఉదయాన్నే లేవండి. ఉదయాన్నే లేచి ఈ యొక్క గణపతి నవరాత్రులలో ఓం గం గణపతయే నమః అనేటటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. మీకు విశేషంగా ఫలితాలు లభిస్తాయి. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటికి. ఓకేనా? ప్రతి ఒక్కరికి తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.